రెడ్డి ఒక మాట బ్రహ్మాండంగా చెప్పిండు. కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్సీపై బీఆర్ఎస్ ఫిర్యాదు, ఎమ్మెల్సీల పైన. ఇవాళ పల్లా రాజేశ్వర్ రెడ్డి, వాస్తవానికి పల్లా రాజేశ్వర్ రెడ్డి బ్రహ్మాండమైనటువంటి మాట చెప్పిండు. ఈ మాట వాస్తవానికి నిజమే. ఏందంటే అవినీతికి పాల్పడినోళ్ళే బీఆర్ఎస్ను వీడిపోతున్నారు. అవినీతిని పాల్పడ్డోళ్ళే నిజానికి బీఆర్ఎస్ను వీడిపోతున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి దాడులు చేపిస్తాడు, మా ఆస్తులపైన దర్యాప్తులు చేపిస్తారు, మొత్తానికి ఎంక్వైరీలు చేపిస్తారు అనేటువంటి భయంతో అవినీతికి పాల్పడి అవాల డబ్బు సంపాదించిన వాళ్ళే ఇవాళ బీఆర్ఎస్ పార్టీని విడిచిపెట్టి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారు. గేట్లు తెరిస్తే గేట్లలోకి వెళ్ళిపోతారు. భయభ్రాంతులకు గురి చేస్తే మా డబ్బులు మా ఆస్తులు ఎక్కడ గుంజుకుంటారు అనేటువంటి భయంతో ఇగో ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి కట్టబెడితే ఎమ్మెల్యేలంతా గిట్లా ముఖం చాటేసినట్టుగా దుంకిపోతురు. ఇవాళ ప్రజలారా మీరు గుర్తుపెట్టుకోవాలి, బీఆర్ఎస్ పార్టీ తరఫున ఏ క్యాండిడేట్ గెలిచి కాంగ్రెస్లో చేరిండో వాళ్ళ మొహాన్ని ఖచ్చితంగా గట్టిగా గుర్తుపెట్టుకోండి. రేపు రేపు కూడా వాళ్ళ భవిష్యత్తు గా రకంగానే ఉంటుంది. ఎప్పుడు ఎక్కడ అధికారం ఉంటే ఆ అధికారంలోకి వెళ్ళిపోతారు. అవినీతికి పాల్పడినటువంటి వ్యక్తులే బీఆర్ఎస్ను విడిచిపెట్టి ఇంకా ప్రధానంగా అధికార పార్టీలోకి పోతున్నారంటేనే అర్థమైపోవాలి ఇక ఏం జరుగుతుందని. వాళ్ళను వదిలిపెట్టాం పల్లా రాజేశ్వర్ రెడ్డి. ఎవ్వరు వెళ్ళిపోతారో వాళ్ళని మాత్రం విడిచిపెట్టేది లేదు. ఇలా పల్లా రాజేశ్వర్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటల వెనక నిజాలు చాలా ఉన్నాయి, నిజాలు ఉన్నాయి. నిజమే, పల్లా రాజేశ్వర్ రెడ్డి చెప్పే మాటలు నిజమే. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక ఇన్నాళ్ళు చేసిన అవినీతిని కప్పిపుచ్చుకోవడం కోసమే కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్లోకి బీజేపీలోకి వెళ్తున్నారని బీఆర్ఎస్ నేత ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి ఆరోపించారు. వాళ్ళు ఎక్కడికి పోయినా వదిలిపెట్టేది లేదని, వాళ్ళు చేసిన అవినీతిని బయట పెడతామని అన్నారు. అధికార పార్టీలో ఉంటే ఇంకా అవినీతి చేయొచ్చని వాళ్ళు అనుకుంటున్నారని, అలా జరగనీయకుండా వెంటాడుతామని కూడా ఆయన చెప్పారు. ఇంకా అవినీతికి పాల్పడదాం, ఇంకా డబ్బులు సంపాదిస్తాం అనేటువంటి ఆలోచన. అవినీతిని కప్పిపెట్టొచ్చు, ఇంకా అవినీతి కూడా చేయొచ్చు. అంటే అధికారంలో ఉంటే, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి కొమ్ము కాస్తారు అన్నట్టు వీళ్ళు. ఇవాళ కాంగ్రెస్లోకి బీజేపీలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే అవినీతి సొమ్ముతోని, అవినీతి సొమ్ము ఉన్నది కాబట్టి దాన్ని కాపాడుకోవాలంటే వాళ్ళకి పోవాలి, వాళ్ళకి పోతేనే ఇంకా అవినీతికి కూడా పాల్పడవచ్చు. ఆ రకంగా వ్యవహరిస్తారు. వాళ్ళని విడిచిపెట్టే కథనమే లేదని చెప్తుండు పల్లా రాజేశ్వరరెడ్డి. అలా జరగనీయకుండా వెంటాడుతామని ఆయన చెప్పారు. శుక్రవారం తెలంగాణ భవన్లో మీడియాతో పల్లా రాజేశ్వరరెడ్డి మాట్లాడారు. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడానికి కాంగ్రెస్ బీజేపీకి అభ్యర్థులు లేరని, అందుకే తమ పార్టీ నాయకులను ఆదరించి ఇక అదిరించి బెదిరించి చేర్చుకుంటున్నారని విమర్శించారు. ఇదే అదునుగా కొంతమంది పిరికి పందలు వాళ్ళ అక్రమాలను సక్రమం చేసుకోవడం కోసం, మరిన్ని అక్రమాలు చేయడం కోసం పార్టీ మారుతున్నారు. ఏ అక్రమాలనైతే సక్రమం చేసుకుందామని వాళ్ళు పార్టీ మారుతున్నారో అది జరగనివ్వం, వారిని వెంటాడి వేటాడి అక్రమాలు అన్నింటినీ బయట పెడతాం అని ఆయన అన్నారు. ఒక పార్టీలో ఎన్నికై ఇంకో పార్టీలోకి పోతున్న వారిని రాళ్లతో చెప్పులతో కొట్టాలని రేవంత్ రెడ్డి గతంలో అన్నారని, ఇప్పుడు కాంగ్రెస్లో చేరిన వాళ్ళను ఇక దేనితో కొడతారో ఆయన చెప్పాలని పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు, ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి పోతే రాళ్లతో చెప్పులతోని తరిమి తరిమి కొట్టాలని చెప్పిండట. మరి ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన వాళ్ళను రేవంత్ రెడ్డి ఎలా హక్కున చేర్చుకుంటున్నాడు, కాంగ్రెస్ పార్టీలోకి ఎలా విలీనం చేసుకుంటున్నాడు, దీని మీద తను స్పందన చేయాలి, దీని మీద రేవంత్ రెడ్డి చెప్పాలి. ఇక ఇప్పుడు కాంగ్రెస్లో చేరిన వాళ్లను దేనితో కొడతారో ఆయన చెప్పాలని పేర్కొన్నారు. అకాల వర్షాలు, వడగండ్ల వాన, 2 లక్షల ఎకరాల పంట నష్టం జరిగిందని ప్రభుత్వం వెంటనే స్పందించి పంట నష్టం లెక్కలు తీయించి పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. పంట నష్టంపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అబద్ధాలు ఆడుతున్నారని ఆయన ఆరోపించారు. గత ప్రభుత్వం పంట నష్టంపై అంచనా వేయలేదంటూ ఆయన మాపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక బీఆర్ఎస్ సర్కారులో ఎకరాకు 10,000 చొప్పున పరిహారం చెల్లించింది అని కూడా తెలిపినటువంటి కథ. బీఆర్ఎస్ సర్కారు గత ప్రభుత్వము పంట నష్టము ఎకరాకు 10,000 రూపాయలు చెల్లించింది. ఇవాళ 2 లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. మరి వాళ్ళకు ఎలాంటి నష్టపరిహారం చెల్లిస్తారో ఎంత ఇస్తారో చూడాలి. 1500 15,000 ఏదో వచ్చింది. ఇక కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్సీలపై బీఆర్ఎస్ ఫిర్యాదు, వారిపై అనర్హత వేటు వేయాలని మండలి చైర్మన్కు విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. ఇక బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్సీలుగా ఎన్నికై కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్సీలపై ఇక శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి బీఆర్ఎస్ ఫిర్యాదు చేసింది. పార్టీ ఫిరాయించినటువంటి పట్నం మహేందర్ రెడ్డి, ఇక కూసుకుంట్ల దామోదర్ రెడ్డిపై అనర్హత వేటు వేయాలని కోరింది. శుక్రవారం జూబ్లీ హిల్స్లో చైర్మన్ నివాసానికి ఎమ్మెల్సీలు ఇక ఎంఎస్ ప్రభాకర్ రావు, యాదవరెడ్డి, ఇక శేరి సుభాష్ రెడ్డి, ఇక బీఆర్ఎస్ ఎల్పీ కార్యాలయ కార్యదర్శి ఎం రమేష్ రెడ్డి తదితరులు వెళ్లి చైర్మన్ను కలిశారు. కాగా ఇటీవల పార్టీ మారినటువంటి ఎమ్మెల్యే దానం నాగేందర్పై మరుసటి నాడే స్పీకర్కు ఇక బీఆర్ఎస్ ఫిర్యాదు చేసింది. ఎమ్మెల్సీలపైన ఫిర్యాదు చేయడానికి మాత్రం చాలా ఆలస్యం చేసింది. మొత్తానికి ఈ రకంగా వ్యవహారం జరిగింది. దొంగలంతా ఇలా సద్దులు కట్టుకొని కాంగ్రెస్ పార్టీలోకి, బీజేపీ పార్టీలోకి చేరిపోతున్నారు. అలా డబ్బును కాపాడుకోవడానికి, అలా ఆస్తులు కాపాడుకోవడానికి, ఇంకా అవినీతికి పాల్పడడానికి. రేవంత్ రెడ్డి గతంలో చెప్పిండట, ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి పోతే చెప్పులతో రాళ్ళతో కొట్టాలని చెప్పిండట. మరి అలా నువ్వు చెప్పులతో రాళ్ళతో కొట్టకుండా ఎట్లా చేర్చుకుంటున్నావయ్యా అని మేము అడుగుతున్నాం. ప్రజలు అడుగుతున్నారు, మేము అడుగుతున్నాం, ఇక ఇతర పార్టీ నాయకులు కూడా అడుగుతున్నటువంటి మాట. దీనికి మీరు సమాధానం చెప్పాలి.